స్విమ్మింగ్ చేయాలనుకున్నాం, బాగా ఎండ ఉంది. సో మేమందరం ఏ విధంగా స్విమ్మింగ్ చేస్తాం చూడండి, సముద్రం మధ్యలో అన్నమాట. మేము దీనికి సముద్రం మధ్యలో స్విమ్మింగ్ చేస్తా కిక్ ఎట్లా ఉంటుంది ఒక్కసారి మీరు చూడండి, మీరు చూడాలంతే. దగ్గర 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 దగ్గర. వచ్చి నాకు.
I'm also you Raju Rider.
Rock, rock and rock, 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 rock. Absolutely fucking rock. Yeah, rock and
పర్ఫెక్ట్గా ఉంది.